హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు గుమగుమలాడే చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా అందుకు కావాల్సిన పదార్థాలు ఇలా ఫ్రెష్గా కడిగి ఉంచిన చేప ముక్కలు. ఈ చేపల్లో ఉన్న బొడ్డును కూడా తీసి ఇలా పుల్లకి చక్కగా పెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు సపరేట్ సపరేట్గా కట్ చేసి పెట్టేసుకోవాలండి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని టమోటా ముక్కలు వేసి ఇలా మిక్సీలో పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారుగా ఇలా వస్తుంది. తర్వాత మనం చింతపండు పులుసు కలిపి పెట్టేసుకొని అందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కాస్త సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఇలా స్టవ్ పైన పాత్ర పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక మనం కాస్త మెంతులు, ఆవాలు, జీలకర్ర ఎత్తి పోపు పెట్టేసుకోవాలి. ఇవి వేసి ఇవి కాస్త వేగినాక ఉల్లిపాయ ముక్కలు తీసి అవి కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించి అందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు రెబ్బలు వేసి అవి కూడా కాస్త వేగనివ్వాలి. వేగిన తర్వాత ఈ టమోటో ఉల్లిపాయ పేస్ట్ కూడా అందులో వేసి కాస్త పచ్చివాసన పోయే వరకు మగ్గించాలి. ఇలా ఆయిల్ బయట రావాలండి, అప్పుడు బాగా మగ్గినట్టు. ఇప్పుడు అందులో కాస్త ఒక స్పూన్ పసుపు, ఓ మూడు స్పూన్ల వరకు కారం వేసి కాస్త కలపాలి బాగా. ఇవి కూడా కాస్త వేగనిచ్చేటట్టు కలపాలండి. ఇది కాస్త మగ్గినాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాంగా చింతపండు పులుసు, అది ఎత్తి ఇందులో పోసేయాలండి. పోసి కాస్త మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి కూడా. ఈ పులుసు చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే టైప్లో చేసుకొని తింటారు మీరు. ఇందులోనే మనం రుచికి సరిపడా సాల్ట్ ఉందో లేదో చూసుకొని వేసుకోవాలి. తర్వాత కాస్త కరివేపాకు రెబ్బలు వేసేసి మూత పెట్టేద్దామండి. మూత పెట్టడం వల్ల త్వరగా ఉడికిపోతుంది. చూసారుగా, ఇప్పుడు ఉడికిపోయింది, పులుసు తెలుతుందండి. ఇప్పుడు మనం ఫ్రెష్గా కడిగి ఉంచిన చేప ముక్కలు ఇందులో వేసేద్దాం. ఇలా మంచినీటితో నీట్గా కడుక్కోవాలి. చూసారుగా ఎంత తెల్లగా ఉన్నాయో. ఈ చేప ముక్కల్ని ఇలా పులుసులో నీట్గా వేసేసుకుందామండి. ఇలా ఈ చేపల్లో ఉన్న బొడ్డుని తీసి పెట్టాం పుల్లకి, అది కూడా ఇలా దీంట్లో వేసేసి ఉడికించేసుకుందాం. చాలా చక్కగా ఉడుకుతుంది. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ముళ్ళులు ఉన్నావు కాబట్టి ఆ పుల్లని అలాగే వేస్తే తీసుకొని తినేస్తారండి, బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికిచ్చేద్దాం. ఇదిగో ఫినిషింగ్ మామిడికాయ, ఇది కట్ చేసి ముక్కలు పెట్టేసుకుందాం పక్కన. చేపల కూరలో వేసే పౌడర్ అండి ఇది. ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి దోరగా వేగించి ఇలా పౌడర్ చేసి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పులుసు తేలిందండి. ఇలా చేపలు కూడా ఉడికేయలేదు చూసుకొని మనం ఈ పౌడర్ని అందులో వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు ఈ పౌడర్ పడుతుంది. ఈ రెండు స్పూన్ల వరకు ఈ పౌడర్ వేసేసి లోపలికి బాగా కలపకుండా పైన అలా అలా కలపడం వల్ల ఈ చేప ముక్కలు విరిగిపోకుండా చాలా చక్కగా ఉంటాయి. ఇలా బాగా కలిపి పెట్టేసి మూత పెట్టేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ కాస్త మగ్గనిద్దాం. ఇది కాస్త ఉడికిన తర్వాత చూసి ఫినిషింగ్ టచ్ మనం ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అందులో వేసేసుకుందాం. ఈ మామిడికాయ ముక్కలు ముందుగా వేయడం వల్ల అవి కరిగిపోయి పులుసు పుల్లగా ఉంటుంది. అందుకే ఇలా చివరగా వేస్తే చాలా బాగా ఉంటుంది కూడా. అంతేనండి, మామిడికాయ ముక్క చూడండి ఎంత చక్కగా ఉందో, అలాగే పులుసు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అయిపోయిందండి చేపల పులుసు. చాలా చాలా టేస్ట్గా ఉండే చేపల పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. లైక్ చేసి షేర్ చేయండి.